ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటి.
సరా గొలిగా మళ్ళా కలింగ వ్యాపారం పెట్టా.
ఏనా అంతే కదా, ఇంకా ఏ వ్యాపారం లేకుంటే బతకలేము.
ఎన్ని వ్యాపారాలు చేసేది?
ఎన్ని రా నువ్వు అంబానీని మించిపోయినావు కదరా వ్యాపారాలలో. ఏ
అంబానీ కాదు వాళ్ళ ఆయన కూడా తొక్కుతాం.
రెండు కప్పులు
పోల్చినప్పుడు బాగుండదు, ఇప్పుడు కుళ్ళిపోయినాయి.
ఉప్పి ఉప్పులే ఉప్పులే.
ఏమో మీ ఇష్టం. కప్పు అయితే ఇరవై, ఉప్పు అయితే ఇరవై ఐదు.
సరే ఉప్పులే ఇలే
ముడి
నాకు ఒకటి
తీసుకో, మందేలే మనవాడలే
ఏం అడగొచ్చావు? ఏం ఒప్పలు అడగొచ్చా లావణి?
మనవాడలే. ఏ ఏంద్ర మళ్ళా తలనొస్తున్నావు, ఏమనుకుంటున్నావు?
ఏంది
మళ్ళీ మేము అడిగాం కొయ్యమని ఏమన్నా ఇంకా
ఏం ఒప్ప మూడు ఒప్పలు ఎట కొడతాను?
ఎందుకు అడగొస్తున్నావు?
ఇదే కోయా కలగదా
ఏ
నరకరు ఎండకి సెలవు, ఎండకి సెలవు, ఎండకి సెలవు అంతే.
ఒప్పలు లావణ సన్న ఎత్తాను. అలానే అడగొచ్చా ఒప్పలు లావణేవి? గడ్డలు తెంగుదామని బాగా
కాదురా మనవాడు వచ్చి ఏంద్రి ఇంత సన్న సన్న ఉప్పులాగా వచ్చేది?
బాగున్నాయి.
ఏరా సప్పగానేట
నేనేమన్నా నాదేమన్నా చెట్టా ఎట్టా?
ఎట్టు కదా కొనేటోని తెలుదు, కొనేటోని తెలియాల. తీయగానే సప్పగానే కస్టమర్లను పెంచాలా.
అవరా
పెంచుతా పెంచుతాలే పోయి. అంతా అస్సలాం లేకు వసింకి అంటాము.
ఇంకా ఎక్కువ ఉన్నాయన్నా?
ఏంద్రా దీంట్లో ఇత్తనాలు ఉన్నాయి?
ఇత్తనాలు ఉండక ఒట్టకాయలు ఉంటాయా దాంట్లో? ఎన్ని మాటలు మాట్లాడుతా ఉన్నా.
ఏ ఇత్త దండే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి అన్ని ఇత్తనాలు ఇత్తనాలే.
విత్తనాలు ఎక్కువ ఉన్నాయి, తక్కువ ఉన్నాయి.
గుద్దలో పెట్టు లేంటే తెచ్చావి ఇత్తనాలు.
ఇత్తనాలు నిండా కుడుదురా కాయలు,
ఏం నాదేమన్నా చెట్టు నాకు తెలిసేమన్నా? లోపల పండునేమన్నా కోసి తీర్చానేమన్నా నేను?
బియ్యంలో రాళ్ళు ఉన్నట్టు ఉన్నాయి ఇత్తనాలు అన్నేసా
అదే కదా
నువ్వు అన్నీ కావాలా?
నన్ను ఏదాన్ని బతకనియరు మీరు, చెప్తానా?
బాణాలే. మనమందే షాప్ వస్తుంటారు.
ఎంత డబ్బులు యాకు
Goligadu అంటే ఆళ్ళగడ్డలో ఓ రకమైన బిజినెస్ మ్యాన్ అయ్యాడు.
బ్రాండ్.
బా ఎన్ని బిజినెస్ చేస్తాలేడు. ఇంకేమన్నా ఏమరా నీ బిజినెస్?
కొత్తగా పెట్టినావా?
ఎవరా రోజు
ఉండాయి ఉండాయిలే,
ఏమున్నాయి
మచ్చలు ఉన్నాయిలే మనవి.
రోజు ఒకటేంద్రబా.
బ్రాంచ్లు ఓపెన్ చేసినావా?
మర్చుకునేనా? ఇంకా ముందు నయం పని
ఓ
రే
క్యా బోలో
అది రే మా చూడాలి నీకు ఎలా తిని దింగం పోరన్నా మీకు ఎలా
ఈరా ఏదో
అదే కదా,
ఎన్ని బిజినెస్ గిట్టాడు ఎన్ని ఇంకా
మచ్చుకున్నా మీకు ఎలా తిని దెంకో పోవాలా? ఎలా మీకు
నేను
కస్టమర్లం రా.
అదే కదా.
కస్టమర్లు అయితే
కష్టం బాగా చూసుకోవాలి మళ్ళా రావాలంటే.
కస్టమర్లకు గుర్తు చేయాలరా.
పెళ్లి కూతురు మాదిరి బుట్టలు ఎత్తుకొని రమ్మంటా మిమ్మల్ని. ఏం నా మంచి అట్లా తింటాడు.
ఎంత అయింది?
ఇరవై ఐదు ఇరవై ఐదు మొత్తం డెబ్బై ఐదు రూపాయలు అయిందినా.
యాభై కాదు,
డెబ్బై ఐదు ఎందుకు అవుతుంది? డెబ్బై ఐదు ఎందుకు అవుతుంది రా? ఏం తమాషాలా?
ఎంత క్యాలరీ ఓపెన్.
దాంట్లో ఇత్తనాలు ఎక్కువ ఉన్నాయి, సగం ఇత్తనాలు మళ్ళీ దీంట్లో పచ్చగంది, లోపల తెల్లగంది.
అదే కదా,
ఏంది ఎంత?
నో మీరు మొడ్డల వ్యాపారం చేయకరి.
రెండు రూపాయలు కొన్నా యాభై రూపాయలు
ఏంటికి యాభై ఏంటికి
యాభై ఏంది యాభై నువ్వు పది రూపాయలు కొడుతున్నా,
దెంగదులే, ఇరవై ఐదు రూపాయలు కొట్టు.
పది రూపాయలు కొట్టినా.
రూపాయలు నెంబర్
ఏంటికి పోతావు నువ్వు పది రూపాయలు?
ఏం బాగున్నాయి పళ్ళు
సర్లే ఎంతనా చెప్పురా.
డెబ్బై ఏడు అయింది నా.
ఎంత ఇది? ఎంత ఇది?
ఎంత
వంద రూపాయలు ఇది కాయ.
ఉందా?
ఇది వంద, ఇది ఎనభై, వంద ఎనభై.
వంద ఎందుకురా? వంద ఎందుకు?
ఆడ ముప్పై రూపాయలే.
కాదు, లోపల ఇత్తనాలు చేర్చిండాయి పోయ్. అయ్యో కేజీ ఇత్తనాలు ఉన్నాయి, ఏం చేద్దాం?
విత్తనాలు ఉంటే ఏం నేనేం
దొద్దో దొంగ పది రూపాయలు కొట్టినా, ఫోన్పే కొట్టినా.
కొడితే అవులే జంగాకు ఏందే పోనీ కాకుండా నీదే పోనీ అంటే
కాదురా పది రూపాయలు కొట్టింది.
నువ్వు ఇద్దన్నా చెప్తానా నేను చెప్తానా?
ఇంకో పది కొన్నా, ఇంకో పది కొట్టు.
నేను ఒక కాయ తీసుకుంటా.
ఏంది నా మడ్డల వ్యాపారం చేస్తారు మీరు?
ఏమిరా
కాయ ఇప్పుడు ఆడ
ఆతుల వ్యాపారం దెంగరాదా నా ఆతు ఏంది మీది?
మనవాడు వచ్చి ఏమిరా
మొడ్డ మనవాడని గుద్ద దెంగుదామని చూస్తున్నారు.
ఏందిరా రే?
వ్యాపారం చేసుకోవాలి నేను.
ఒరే ఇది పచ్చగా ఉండాయి, తీపు తక్కువ ఉండాయి. నా మాట నువ్వు ఎవడు కొన్నాడు, మేమన్నా కొనుక్కొని పోతున్నాం.
తీపి తక్కువ తమ్ముడు అలా చెప్పు. ఇంకో
మనవాడు వాడు వచ్చే గొలిగా రే గొలిగా రే నా లెక్క కొట్టినా వాడికి ఇచ్చావేంది?
చక్కెర పాకం వేస్తే వద్దు నాయన, వంద రూపాయలు కాయ నీకు మొట్ట తెలుసు.
कितने का पता ही का है ना?
నువ్వు ఇంకా పది రూపాయలు కొడతాడు.
పంద్ర రూపాయదే బీస్ బీస్ లేవో కప్పునైతే కైక్ దస్తా मुझे गुस्सा मांगा ना को बोल दूं मैं।
पंद्रह दस का मिलता, पता ही का मिलता सेठ। तुम यार सेठ मिलता नहीं मिलता।
ఇరవై రూపాయలు
బీస్ రూపాయలు
ఇరవై రూపాయలు అంట.
బేస్
हाँ बीस का कहाँ आता, कहाँ आता?
బేకర్ అక్కడ మారు మారు మారు.
पता ही आए तू,
ఉదర్ వాణికు
पता ही आए तू का आता।
పదహైదు నైలే.
పదహైదు నెలలు బీస్ రే
మోసం చేస్తావు.
बीस नक्को सेठ, पता
ఎంత
ముంజ గుస్సా మంగా నాకు
ही आए तू गुस्सा नक्को मंगाता मैं,
ఇప్పుడు మోసం చేస్తా వీడు,
गुस्सा
మొన్న మడ్డ కొడిపి అగరన్నా మీరు
వీడు మోసం రా కొడుకుడు,
పెంచుతావు వ్యాపారం నీకు ఇంకా.
కొబ్బనా కొడుకు
पता ही आए तू का आता और वो काटता।
మార్ ఇప్పుడు అప్పుడు నా కొడుకు తీసప్ప కలింగరకాయ కొట్టినా లెక్క పది రూపాయలు.
లో లో కాయలు తగలాగర మీరు చెప్తానా?
ఏ ఏరా ముప్పై రూపాయలు కొట్టినావుగా.
లెక్క కొట్టాం ముప్పై రూపాయలు. మూడు కాదు ముప్పై రూపాయలు కొట్టా, ముప్పై
తీసుకోరు పాంచ్ రూపాయలు తీసి.
अरे क्या दिया ये?
భుజం మీద పెట్టేసి ఇంకోటి తెచ్చుకో. పోయచ్చా.
ఎందుకు బండి బండి దెంగిపోరి, మొత్తం దెంగిపోరి.
ఏరా
ఆ పది రూపాయలకు మొడ్డ చాయింది. ఏం మొడ్డ తెలుసు మీకు?
ఏందిరా రే రే బాగాలేవులేరా, ముప్పై రూపాయలు కొట్టావు.
ముప్పై రూపాయలు కొట్టినాం రా. ముప్పై రూపాయలు అంటే మూడు లక్షలు కొట్టాం నీకు.
అదే కదా.
మొడ్డేమిలే ఏంది నా ఎందుకు మొడ్డ ఉడిపించారు నా నన్ను మీరు?
రే నేను చెప్పాను నీ వ్యాపారం బాగుండాలా చల్లగా ఉండాలా.
చల్ల ఉండాలా మనం చల్ల తిని చల్ల ఉండాలా.
మేము కస్టమర్లం రా, మా పోనీ మంచిదిరా.
మంది మడ్డ తిన్నట్టు తిని
ఏమిరా
మంది మడ్డ తిన్నట్టు తిని నువ్వేంది పది రూపాయలు కొట్టి మళ్ళీ పుచ్చకాయలు దెంగిపోతున్నావు?
తో ఏమనుకున్నావురా?
నువ్వు మడ్డ మడ్డ తెలుసు నీకు.
ఒరే ఈ పది రూపాయలు కావా, చేల్లోకి వస్తే మా ఊరికి రా, ఊరికి ఇచ్చి పంపించా.
తిరిగి పిస్తా ఊరికి పిస్తా పిస్తాం.
ఏదో మనవాడని పది రూపాయలు లెక్క కొడితేలే.
చేనులంటే గుద్ద తెంగించుకున్నారు, నేను తెంగించుకోవాలా? లో తేనా స్వామి వద్దుదా పాడినా స్వామి ఏందోలే
ఏ పిస్తా
ఏంద్రీడు
నీకేం లో దో చెప్తానా బాగుండదు.
ఏమిరా ఏమిడు కాదురా
చెప్ నో నేను చెప్తానా?
ఎంత కూడా ఎంత కూడా చెప్పు కొడతాం.
నేను చెప్పాను దో.
ఎంత కొట్టాలంగా
నో అన్ని కాయలంటే నా మూడు వందలు కొట్టిపోయినాగా.
ఏ మూడు వందలు రా, ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు కొట్టినా తంతా వేసి మళ్ళీ అత్తి మాట్లాడుతున్నావు.
ఇద్దరికి ఎలా
నో దో చెప్తానన్నా ఏ నన్ను స్వామి ఏంది నువ్వు ఏంది నన్ను మధ్యలో వ్యాపారం చేస్తావు?
ఏ ఏమిరా ఏమిరా తీసుకో తీసుకురా తీసుకో నీకాదు పో పో
నాకు గుద్దల మళ్ళీ యాప్ చెప్తానా?
లెక్క కొట్టరా బుగ్గ.
నా కొడుక.
ఏంది లెక్క కొట్టరప్పుగా? దో నో చెప్తానా, రాళ్ళ రాళ్ళతో రాళ్ళతో ఇసురు తెంగుతాను.
ఏమి ఏమిరా కొట్టినా నేను
వంద రూపాయలు రాదన్నా
నేను కొట్టినా పోరా.
తలకాయ తినాకరినా చెప్తానా నేను. ఆతుల వ్యాపారాలు చేస్తారు మీరు.
ఏ
తెలుసు
ఇద్దరు బండి ఎత్తరా బుగ్గ, ఇప్పుడు కొంటాం. ఇద్దరు బండి ఎత్తరా.
వంద కోట్లు కొంటావా? ఉందా గుద్దకాడ లెక్క ఉందా? దో నో దెంగిపోయినట్టు కాదు రాన్నాను ఆడబెట్టు
ఏ ఎవరు తెంగిపోయినారా? లెక్క కొట్టినాం రా మేము రే, లెక్క కొట్టినా.
ముప్పై రూపాయలకు బెచ్చెడు కూడా ఇయ్యరు. నువ్వు ముప్పై రూపాయలు రాన్నా స్వామి రాదులే.
ఏంది పెద్దడుతారా? ఏ ఏం
నో వద్దన్నా దెంగిపోతే బాగా చెప్తానా?
ఎవరు నింపారా?
నా ఏంది నా మొడ్డలో వ్యాపారం చేసుకున్నా నీ నీ మొడ్డకు మొక్కుతా రా నన్ను.
ఏమిరా రే? రే నేను ముప్పై రూపాయలు లెక్క కొట్టినరా,
ఓ డీలింగ్ మాట్లాడన్నా, డీలింగ్ మాట్లాడన్నా.
నువ్వు పెట్టునా?
ముప్పై రూపాయలు కొట్టిందా?
ఒరే నీ పై కారు గుత్తాను ఇంకా ఆడ పెట్టు
దో పది రూపాయలకు ఒక కాయ మూడు తీసుకొస్తున్నా.
మొడ్డలే నాకు వద్దన్నా.
ఏమిరా? ఒరే నా నా చేయి మంచిదిరా, నేను చెప్పాను.
బోని బాగా జరుగుతుందిరా.
ఊళ్ళో ఊరికి ఇస్తారా? ఏందిరా ఈడు చేళ్ళ కాడికి పోతే ఊరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకుపో, నీకు ఎన్ని కావాలో ఒక లారీ ఇప్పిస్తారా? రా పోదాంరా, రా ఒక కాయ తీసుకుంటారా నాయమడి.
లారీ ఇప్పించా అంటున్నావే, ఒకడిది గుద్దిప్పి బండి బండి ఇచ్చి పెడతా ఎవరిదన్నా.
ఎవరు తిప్పియాలా? ఎవరిదన్నా ఇప్పియాలా? ఇచ్చిరా నేను పోయచ్చా.
అన్నానైనా ఒట్టకాయలు వ్యాపారం
నిజం ఇప్పిస్తాంలే.
ఏమిరా
మొడ్డన్నొద్దులే.
రే నీకు ముప్పై రూపాయలు కొట్టినాం రే తొంతకాయలు.
ఏ ఇప్పించాం నాకు
మా ఏనా నా మడ్డల వ్యాపారం మీ నా సామి అంటే
రే నీకు ముప్పై రూపాయలు లెక్క కొట్టినాం రా, మూడు కాయలు మాయి కాయ తీసుకో ఒకటి.
ముప్పై రూపాయలకు చికెన్ వచ్చింది.
రే మనవాడే అని, రే మనవాడని
ఏమవుతుంది? మనవాడు మనవాడని కుద్దరంగాలని చూస్తున్నారు.
మనవా
ఆస్తుల వ్యాపారం ధ్యాన స్వామి నీదేంది?
నేను చెప్పాను రా రే మనవాడని వచ్చినాం.
నాది
మొడ్డవాళ్ళే మనవాళ్ళు లేదు, పక్కన లేదులే.
నీకు ఇంకా పది మందికి చెప్తాం.
చెప్తాను కదా, పది మంది దిగిపోమని చెప్తాం.
ఏందిరా goligadu అలగడలో
పది మంది చంపి దెంగిపోయినలే మొడ్డవాయిలే, ఏం వద్దులే మొడ్డవాయిలే.
goligadu అలగడలో షాప్ పెట్టినాడని.
వీడ.
నేను లక్ష షాపులు పెడతా. ఈ ఇట
ఒరే నీ అప్ప
నీ రూపు గుద్దాన్ని ఇంకా ఇచ్చిపో నువ్వు.
కాదు దీంట్లో
నో కత్తి పెట్టి కుద్దలో తిప్పుతా. అయ్యి
నువ్వు నువ్వు నేను చెప్పాను రా, నేను కొనేందుకు నువ్వు ఓ కప్పు ఫ్రీ, ఒక కప్పు అన్నా ఫ్రీ ఇవ్వకుండా రా, నువ్వు ఒక కప్పు అన్నా ఫ్రీ ఇవ్వకుండా రా.
బా నన్ను మడ్డ గుడిపియాలని చూస్తానా ఉన్నా. ఇదో మడ్డ ఏం లేదు నిన్ను చెప్తానా?
ఒరే అదే రే
ఇస్తావయ్యవా?
ద భూమికేసి కొడతా కలింగరకాయలు.
ఆ మడ్డలే
నా మాటిని రా రే,
కట్ట తీసుకుంటా చెప్తానా? అవులే అనుకుంటున్నావు నువ్వు.
నాటిను
ఇచ్చావా? నేను దెంగుతా రాళ్ళతో, నేను దెంగుతా, నువ్వు ఇచ్చి పోదురా.
ఏమిరా రే, నేను పగల కొడతా ఒకటి చెప్తానా.
వాళ్ళ కొడితే మడ్డ
ఊరికి రారా, ఎన్ని కావాలంటే అన్ని పిచ్చా, ఊరికి రా.
నా యాతలో ఊర్లే అబ్బా మీది.
ఏమనుకున్నావు చెల్లకి రా, ఎన్ని కావాలంటే ఎంత రా రే?
మడ్డలే ఆడబెట్టు రావులే ముప్పై రూపాయలకు.
పది రూపాయలకు ఇచ్చిన
మడ్డ తిన్నట్టు తిన్నావు ఇప్పుడే, మంది మడ్డ తిన్నట్టు.
ఏంది మేము కోసిచ్చాం, తిను తింటో కోసిచ్చాం.
ఇరవై రూపాయలు కప్పు అయితే పప్ప, ఇరవై ఐదు రూపాయలు అయితే ముప్పై రూపాయలు కొడతావు.
నీ ఒప్పు నీకు కోసిచ్చా అంతే. నువ్వు అట్లా ఎందుకు గొప్ప ఎందుకు ఇచ్చారా?
మడ్డ ఒక్క చాలంతే నీకు. మడ్డ అవసరం లేదా పెట్టాలా?
సొక్క సొక్కరు తంతే ఆడ పోయి పడతా, మళ్ళీ సుఖ పడుకుంటారా? లెక్క కొట్టినాం నీ పది రూపాయలు నీకు.
ఏమన్నా మడ్డలో లెక్క పది రూపాయలకు వస్తుందా?
అయ్యా ముప్పై.
పది రూపాయలకు వస్తుందేమన్నా?
ఇది పది, అది పది, మంచి ఇట పట్టుకో చెప్తా.
నా కుదరమని చెప్పునా?
ముప్పై రూపాయలు ఇటారా,
ఏంది గుడ్డలు ముప్పై రూపాయలు?
ముప్పై రూపాయలకు నువ్వు ఆ మూడు కలింగరకాయలు ఇచ్చి ఈ ఒప్పు ఫ్రీ ఇవ్వాల అంటే తిని చూడర్రి ఎట్టండాయని.
అవునా?
ఎవడైనా నా ముందు ఒక కప్పు ఇచ్చారా, తిని చూసి బాగంటే కొనుక్కోపోరని.
అవు గుత్త తెంగేటోడు కూడా అట్లనే చెప్తాడు, మాకు తెలుసులేనా. ఆడబెట్టు నాయనా, నువ్వు ఆడబెట్టు, ఊరికి మడ్డల పాలు చెప్తావు.
ఒరే మేము మూడు కొనుక్కున్నాం, రుచి ఎట్టందో చూసి కొనుక్కున్నాం రా, రుచి చూసి కొనుక్కున్నాం.
చూసి వచ్చాంరా.
ఇదో కలింగరకాయలు తెంగిపోతే బాగున్నా చెప్తానా?
లేకుండా మేము ఏ ఏం తెంగ పోంబో కొట్టిలే లెక్క
ఏమి లేక కొడతావు నువ్వు చెప్పునా?
అమ్మ చచ్చాడు చూసుకోబా.
ఒప్పనా కాయ బాక్స్ అన్న. ఇదో మడ్డల షెడ్యూల్ చేశానంటే చెప్తానా? ఇచ్చి బాధ నిన్ను. నా కాయలు ఇద్దురా నన్ను.